Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? This is kalyaniboppa and welcome to my channel americaloammakutti. Before going to the topic, అసలు ఇండియా వెళ్తున్నామా, వెళ్తే ఎందుకు వెళ్తున్నాను చెప్పేదానికంటే ముందు ఈ వీడియోస్లో పార్ట్లాగా కశ్వివి కొన్ని క్యూట్ మూమెంట్స్ నాకు డిలీట్ చేయాలని లేదు. అండ్ ఎండ్ ఆఫ్ the వీడియోలో చాలా వీడియోస్లలో పెడతాను, బట్ ఇది స్టార్టింగ్లోనే పెడుతున్నాను. Hopefully you will like it.
నాకు ఓజీ ఏది? ఓజీ ఓజీ మీ కదా డ్రెస్ అది. That's orange dress. పో చూడు, పో చూస్తావా? వెళ్ళు. Yeah. చూడు, నా దగ్గర ఉండవు కాసేపు, ఇక్కడ ఉండు, నువ్వు మాట్లాడుకో. మాట్లాడుతుందమ్మా. ఓకే ఓకే యా. సో నేను వెళ్ళామన్నమాట. అమ్మ మాట్లాడుతున్నప్పుడు మాట్లాడొద్దు, ఓకేనా? Yeah, thank you, I love you. Yeah, so <laughs> ఏం చేసినావురా? కాదు, దాని తర్వాత బర్ప్ ఇచ్చినావు. బర్ప్ ఎట్లా ఇచ్చినావు? అట్లా ఇచ్చినావు. I love you mummy. So తన ఫస్ట్ బర్త్డే టైం ఏంట్రా రాక్షసి? చాలు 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 చాలు, పడుకుంటాం కశ్వి. జోజో మరి రెండింటిని మేనేజ్ చేసేంత టైం ఉంటుందని అనుకున్నాను. అదే నేను వీడియో కూడా పెట్టాను, Kashvi day care. Big apple
Apple, wow, big apple.
ఆమె తింటావా?
తింటా.
కూడా పెట్టుకున్నాను. ఇంకెవరికి?
చుప్పు ఉంది,
అశ్విక ఇట్లా మరి అశ్విక అని
పెట్టుకో, స్మెల్ చేయమని పిలిచి. Stop stop, okay stop stop.